ఆ తర్వాత నేను ఫాలో అవుతున్నాను, చాలా చేంజెస్ వచ్చినాయి మ్యామ్ నాకు.
మీరు అట్రాక్ట్ చేసిన గోల్డ్ కదా ఇది, అది చెప్పండి.
అవును. అవును. అవును.
ఎలా అట్రాక్ట్ చేసింది చెప్పండి ఒకసారి మీరు అందరూ.
అవును. అండ్ అంటే ఈ నెలలో హ్మ్. ఈ నెలలో ఒక ఫైవ్ లాక్స్ అమౌంట్ ఆహ్, వచ్చేసిందమ్మా అదే ఈ నెలలో. ఈ క్లాస్‌లోనే. <laughs>
Amazing. ఆహా!
This class ఈ రోజే తీసుకున్నాను.
Look at that!
Gold.
Amazing. Why not?
మా మనవరాలు ఫోర్ ఇయర్స్ ఉంటది. తను twenty five kgs weight lifting చేసింది madam. Twenty five kgs four years పాప.
God.
తనకి నేను ఎప్పుడు open open.
Why not? I'm sorry, please forgive
I'm sorry, thank you, I love you ma'am.
Love you so much. Yes, చెప్పండి. చెప్పండి. చెప్పండి.
నేను వన్ ఇయర్ నుండి ఫాలో అవుతున్నాను మ్యామ్.
చెప్పండి. ఆ!
వన్ ఇయర్ నుండి ఫాలో అవుతున్నాను మ్యామ్. అప్పుడు నాకు కా- కాస్త హెల్త్ ఇష్యూ వచ్చింది మ్యామ్. అనుకోకుండా నాకు ట్వంటీ నైన్ ఇయర్స్ కే యూట్రస్ తీసేశారు అనుకోకుండా
ఓహ్! So sweet. Okay. హ్మ్.
ma'am.
హ్మ్. ఓహ్!
I'm sorry, please forgive.
Heroes రెండు హీరోస్ ఉన్నారు. Very good. Rama లక్ష్మణ్‌లా ఉన్నారు. యెస్. హ్మ్.
ఆ తర్వాత నేను ఫాలో అవుతున్నాను, చాలా చేంజెస్ వచ్చినాయి మ్యామ్. నాకు ఫోర్ డేస్ నుండి ఫోన్ లేదు మ్యామ్ నా దగ్గర. అసలు ఫోన్ ఎలా ఫోన్ ఎలా అని అనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్ కి నాకు ఫోన్ ఎలా, ఈ రోజు లాస్ట్ డే క్లాస్ కదా, ఎట్లయినా వినాలి వినాలి అనుకుంటున్నా మ్యామ్. మా సార్ని అడిగాను, నువ్వు ఫోన్ ఫోన్ నువ్వు మిస్ చేసుకున్నావు కదా, ఎలా ఇంకా ఎన్ని ఫోన్లు తీసుకొచ్చి ఇవ్వను అట్లా అన్నారు. నాకు ప్రతిసారి క్లాస్ లో జాయిన్ అవుతాం అనుకున్న ప్రతిసారి ఫోన్ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది మ్యామ్. ఈ రోజు మా ఫ్రెండ్ నాకు తీసుకొచ్చి ఇచ్చింది మ్యామ్ ఫోన్.
ఆ!
ఈ రోజు Last class ఎలా ఖచ్చితంగా నేను రిజల్ట్ షేర్ చేసుకోవాలి చే- చేసుకోవాలి అనుకుంటున్నాను.
Look at that. హ్మ్.
త్రీకి తీసుకొచ్చి ఇచ్చింది మ్యామ్. నిన్ను నా సిమ్ వేసుకొని ఇంకా లాగిన్ అయిపోయి వెంటనే వింటున్నాను మ్యామ్. చాలా హ్యాపీగా ఉంది నాకు ఫస్ట్ క్లాసు.
అమేజింగ్. సో మీరు మీరు ఏ జాయిన్ చేశారు?
ఇంకా
జాయిన్ అయ్యారు?
నేను రిలేషన్షిప్ కోసం జాయిన్ అయ్యాను మ్యామ్. ఆ, మా అన్నయ్య చనిపోయాడు మ్యామ్. నేను పెళ్లి చేసుకున్నాక వన్ ఇయర్ కి నీ వల్లనే మా ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చాయి, నీ వల్లనే ప్రాబ్లమ్స్ వచ్చాయని సరిగ్గా మాట్లాడే వాళ్ళు కాదు మ్యామ్. Hooponopono ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుండి వాళ్ళు నాకు ఆ, పూర్తిగా కాకపోయినా చాలా సపోర్ట్ చేస్తున్నారు మ్యామ్ ఇప్పుడు.
మీ ఆల్ the best. హ్మ్. ఓకే తల్లి. ఆల్ the very best అమ్మా. Thank you.
నమస్తే.
హలో అండి.
నమస్తే.
నమస్తే బంగారం. ఓ మాకు ఇక్కడ శ్రీనివాస్ గారు, అఖిల్ గారు అసలు ఇలాగా శివ పార్వతులు వచ్చి ప్రత్యక్షం అవుతారు చూడు, ఇలా జస్ట్ ఆకాశంలో ఇలాగా.
Oh my God! Yes. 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 చెప్పేసేయండి. చెప్పేసేయండి. బ్యూటిఫుల్. నిన్న అసలు ఎన్- ఎంత, ఒక్క నిమిషం, నేను అసలు చూడు మిమ్మల్ని చూసుకుంటే అన్మ్యూట్ కూడా ఇవ్వలేదు ఆప్షన్, చూసుకొని ఆనందపడిపోతున్నాను.
Sorry, please
Sorry, please forgive me. Thank you. I love you అమ్మా. <laughs> Thank you. I love you.
బాగున్నారు అసలు, బ్యూటిఫుల్.
మేడం, మీరు గోల్డ్ వేసుకొని రమ్మన్నారు కదా లాస్ట్ డే రోజు, అందుకే గోల్డ్ అంతా వేసుకొని వచ్చాను.
మీరు మీరు అట్రాక్ట్ చేసిన గోల్డ్ కదా ఇది, అది చెప్పండి.
ఆ!
అవును.
అవును.
అవును. అవును.
ఎలా అట్రాక్ట్ చేశారు చెప్పండి ఒకసారి మీ అందరూ.
అవును. అండ్ అంటే ఈ నెలలో ఉమ్, ఈ నెలలో ఒక ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ వచ్చేసిందమ్మా. అదే ఈ నెలలో, ఈ క్లాస్ లోనే.
అమేజింగ్. సో మీరు అఖిల్ గారు, మీరు చెప్పండి, ఈ ఈ గోల్డ్ చైన్ మీరు ఎలా రాసుకున్నారా, ఏం చేశారు, డ్రాయింగ్ వేసుకున్నారా, మాకు అందరికి చెప్పండి.
క్రియేషన్‌లో డ్రాయింగ్ వేసుకున్నాను మేడం. మ్యాంగో హారం, గుండ్ల హారం, ఇంకా బ్రాస్లెట్, రింగ్స్, ఆహ్, ఈ బుట్ట ఇవన్నీ అవన్నీ న- వేసుకున్నాను మేడం.
ఆ, మాకు బొమ్మ చూపించరా? మాకు మీరు ఏం బొమ్మ వేశారు మా అందరికి చూపిస్తే బెటర్ కదా. ఆ ఎలా క్రియేట్ చేసుకోవాలో అందరికీ తెలుస్తుంది.
బ్లూ కలర్‌ది అందులో వాళ్ళది.
బ్లూ కలర్ చూపించండి, చూపించేయండి.
అమ్మా,
అమేజింగ్. మరి దాంట్లో ఇంకోటి కూడా యాడ్ చేయండి ఈసారి.
క్రియేషన్
ఏం యాడ్ చేస్తారు చెప్పండి ఆ బొమ్మకి?
వడ్డాణం.
ఇదే
నడిబడ్డానా మరి. అమేజింగ్. అదిగో చూడండి, రియల్ గా నేను నా- నా పిన్ కూడా తీసి మరీ చూపిస్తాను, ఒక్క నిమిషం. మీ- మిమ్మల్ని చూపిస్తాను, అది చూడండి. అమేజింగ్, అమేజింగ్.
ఇది సేమ్ అట్లానే వేసుకున్నాను మేడం. ఇప్పుడు మ్యాంగో హారం, గుండ్ల హారం, ఆహ్, ఇవన్నీ ఇక్కడ.
యా, ఒక్క నిమిషం, నేను యాడ్ పిన్ చేసుకొని చూపిస్తా చూడండి.
అయింది కదా.
మనీ కూడా డ్రా చేసుకున్నారు చేతిలో, అలాగా మా అలాగే పట్టుకొని కూడా చూపించాల్సింది ఇలాగా. అమేజింగ్.
వండర్ఫుల్ అమ్మా. Because నిజంగా Hooponopono ఎంత కాన్ఫిడెన్స్ తెచ్చిందంటే family relationships and health issues, money పరంగా ఎవ్రీథింగ్ మేము హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నాం.
మీ వల్లే.
రిసీవింగ్ మోడ్లోనే ఉన్నాం. హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీ లైఫ్, ఇలా అలా కంటిన్యూ.
పాపకి జాబ్ వచ్చింది.
పాపకి జాబ్ వచ్చింది, ఎవ్రీథింగ్ పాపకి
పాపకి జాబ్, పాపకి జాబ్ ఎలా రాసుకున్నారు అది కూడా చూపించండి బొమ్మ, అందరూ ఒకేసారి చూసి ఇది రిజల్ట్స్ కాబట్టి.
అది కూడా ఆ, అది కూడా ఆ, అది కూడా గోల్డ్ తెచ్చుకుంది. తర్వాత ఇది చూపించు, బెస్ట్ ఫ్యామిలీ.
హ్యాపీ ఫ్యామిలీ అని వేసుకున్నాను మేడం ఇది.
వా right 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 right.
Happy family. మా ఆయన గోల్డ్ ఇస్తున్నట్టు నాకు.
Oh, look at that. అమ్మాయిలు అసలు వే చూడండి, కాపీ చేసేసుకోండి. హస్బెండ్ గోల్డ్ ఇస్తున్నారు, ఆ బొమ్మ కూడా వేసుకోండి మరి. <laughs> అదే రూపీస్ ఇది. Very good, amazing, amazing, amazing. <laughs> Thank you so much అండి.
Thank you thank you very much అమ్మా, అంతా మీ వాళ్ళే.
Love you so much. Amazing, amazing, amazing. Thank you so much Srinivas garu and Akhila garu. తను వేసుకున్న చీర బ్లౌజ్ చూసారా? సిమిలర్ బోర్డర్, సిమిలర్ డ్రాయింగ్ వేసుకున్నారు. మనం డ్రాయింగ్ వేసుకోవడానికి టైం ఇవ్వాలంతే. ఎస్ అండి. Yeah Sanjay.
Hello ma'am. I'm sorry, please forgive me.
Hello.
Thank you. I love you ma'am.
I love you అండి. Thank you, thank you, thank you. I love you. Yes చెప్పండి.
Last time class లో cupboard work completed madam. This class ఈ రోజే తీసుకున్నాను.
ఆహా! Look at that.
Gold.
Amazing. Why not? <laughs>
Thank you, thank you madam.
Hmm. So beautiful girl.
నేను టూ డేస్ బ్యాక్ కూడా రిజల్ట్ షేర్ చేసుకున్నాను మేడం మన class లో.
I know. No, I know. నేను చూసాను నేను.
మేడం మేడం మా పాపకు బ్లెస్సింగ్స్ ఇవ్వరా? పాప tenth class.
Hello ma'am. Hello ma'am.
Girl, hello తల్లి. నీ పేరేంటి?
How are you ma'am? Mitrashree ma'am.
Sri. అసలు నీ హెయిర్ ఎంత బాగుందో తెలుసా? అలాగే మెయింటైన్ చేయి, పెద్ద అయినా కూడా ఇలాగే ఉండాలి. ఓకే, పెళ్ళైనా కూడా ఇలా ఉండాలి.
Okay ma'am.
ఇంత బ్యూటిఫుల్ గా. Amazing Mitrashree.
Madam blessings ఇవ్వరా? Tenth class.
Tenth class, okay, wonderful, amazing Mitrashree. Tenth class లో నీ గోల్ ఏంటి? ఎలా ఎలా రిజల్ట్ రావాలనుకుంటున్నావు? What is your result? What do you want to get?
I want to get above ninety-five percent. I'm a C B S E student.
Excellent. Write it down. Whatever is there in your mind, just put it on the paper. Let it come as a two D reality. Then do every day ఏదైతే రాసుకున్నావు, whatever you have, like you are dreaming about, write it. అది రోజుకి లెవెన్ టైమ్స్ చదివేసి ఫోల్డ్ చేసి వాటర్ గ్లాస్ పెట్టి స్టార్ట్ డూయింగ్ వాటర్ గ్లాస్.
Mummy mummy రోజు చేస్తుంది ma'am.
Mummy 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 is doing, but నువ్వు కూడా వింటున్నావు కాబట్టి when you are also contributing, you contribute your side.
She's doing every
ఎలా ఉంటుందంటే your mind అమ్మ చేస్తే అమ్మ ఫోటో చూసి అమ్మ చేస్తుంది. But if you are again and again reaffirming your goal, you will definitely get it. Very ఈజీగా వస్తుంది. All the very best. Amazing.
Thank you.
Thank you very much Sanjay Rani garu for acquiring lot of wealth. Excellent. Yes తల్లి. ఎస్ విజయలక్ష్మి గారు. I'm sorry, please forgive me. Thank you, love you. Yes చెప్పండి.
I'm sorry forgive me. Thank you. Love you ma'am.
Thank you, love you అండి.
Ma'am అసలు నేను అయితే యూట్యూబ్ లో చూసినప్పుడు నేను క్లాస్ జాయిన్ అవ్వలే మేడం. అప్పుడు యూట్యూబ్ లో చూసినప్పుడు నాకు జూన్ లో సర్జరీ అయింది, స్పైన్ సర్జరీ అయింది.
ఓకే ఓకే అండి.
అప్పుడు నన్ను నేను నా బాడీని చాలా హేట్ చేస్తుండేదాన్ని, హేట్ చేస్తుండేదాన్ని.
ఇక్కడ నుంచి ఇలా చేశారనమాట సర్జరీ. ఈ ప్లేస్ ఇలా ముట్టుకోవాలంటేనే నాకు అసలు చాలా నాన్న నేను ముట్టుకుంటూ ఉండేది అంటే చాలా.
I know.
తర్వాత యూట్యూబ్ లో మీరు చూసిన తర్వాత బాడీని లవ్ చేయాలి అలా చెప్పాలి అన్న తర్వాత ఆ రోజు నైట్ రియలైజ్ అయిపోయా, అయ్యో నేను చూడు నేను అసలు చూడలేదు, I'm sorry, forgive me, thank you, I love you అని చెప్పా మేడం. నెక్స్ట్ డే ఇలా ఇక్కడంతా గట్టిగా ఉండేది, నెక్స్ట్ డేనే మేడం మెత్తగా అయిపోయింది. అరే అసలు నిన్ను ఎంత బాధ పెట్టాను, నేను అసలు చూసుకోలేదే నిన్ను అని అసలు నెక్స్ట్ మూమెంట్ నుంచి నాకు ఎంత ప్రేమ వచ్చిందంటే నా మీద, నా బాడీ నేనే ఇలా పాడు చేసుకున్నాను అనేది ఎంత రియలైజేషన్. వెంటనే నేను చక్ర క్లాస్ లో జాయిన్ అయిపోయాను మేడం, ఇంకా ఎంత తెలుసుకోవచ్చు కదా అని.
I know.
అసలు చాలా knowledge madam. Sorry, forgive, thank you, love you ma'am. మళ్ళీ నాకు ఒక జన్మ ఇచ్చారు.
You so much. Love you so much. అంతే, మన బాడీతో మాట్లాడుకోవాలండి. బంగారం ఇది. ఇది ఎంత వజ్రమో మనకు దొరికిన గిఫ్ట్ అండి ఇది. దీన్ని ఎప్పుడు వదిలిపెట్టు. Okay, love you so much.
అయితే మేడం ఇంకొకటి.
ఓకే, చెప్పండి చెప్పండి, మాట్లాడండి, అన్మ్యూట్ చేసుకోండి. ఎస్.
మా మనవరాలు అదే ఆ, మీ- ఆ, నందినికి చెప్పాను. మా మనవరాలు ఫోర్ ఇయర్స్ ఉంటది, తను twenty five kgs weight lifting చేసింది madam. Twenty five kgs, four years పాప. తనకి నేను ఎప్పుడు ఓపెన్ అప్ చేసుకుంటూ ఉంటా మేడం, ఎప్పుడు రెగ్యులర్ గా. తను మంచిగా తనకు ఆ టాలెంట్ ఉంటది అనేసి ఓపెన్ అప్ చెప్తూ ఉన్నా. ట్వంటీ ఫైవ్ కేజెస్ లిఫ్ట్ చేసింది మేడం, ఒక రికార్డ్ అన్నమాట అది.
గ్రేట్ అండి.
<chuckles>
అసలు మీకేంటి తిరుగులేదు అంతే. ఏ బాడీతో మాట్లాడుకుంటే చాలు. అమేజింగ్ అండి, అమేజింగ్.